ఫుల్ హ్యాపీ బుచ్చన్న ఇక.
ప్లీజ్ నాన్న కూర్చో, మన ఫ్రీగా కూర్చో. మీ చేతులు గౌరవం.
చేతులు తీయమ్మా, ఫ్రీ కూర్చో.
ఫ్రీగా కూర్చో. గుడ్ మార్నింగ్, నా పేరు మధు. ఈరోజు
Any touch bad touch, any touch bad touch.
మనం మాట్లాడుకోవడానికి చిన్న చిన్న ఆటలు ఆడడానికి
Sir mike mike వాడండి.
హలో, కొన్ని చిన్న చిన్న ఆటలు ఆడడానికి మీ దగ్గరికి వచ్చాను. Shall we start? మనం మొదలు పెడదామా? చిన్న చిన్న ఆటలు చెప్తాను, వాటిని తర్వాత తర్వాత చెప్తాను. మొదలు పెడదామా? Shall we start? Okay. పొద్దున ఏం తినొచ్చు బేట? బ్రేక్ఫాస్ట్ అయిందా?
ఎస్.
ఏం లేదా? ఓ అవును.
లే, ఓకే, డన్.
సరే, ఓకే ఓకే సార్, సరే.
అది ఎస్.
ఆ, అది ఉండని, మీరు అదే పట్టుకోరు.
లేదు లేదు, వద్దులే, కంఫర్ట్గా ఉండండి మీరు కూడా.
ఏం టిఫిన్ చేయలేదా?
తినలేదు సార్.
ఎందుకలా?
ఈ టీచర్లు వస్తారు కొత్త వాళ్ళు అంటే మీరు ఏమైనా తెస్తారు అనుకున్నా సార్.
బెటర్ చూద్దాం.
Sir sir.
సరే, అయితే ఏ ఆటలు ఆడుతుంటావు బాగా? గేమ్స్ అంటే ఇష్టమా?
ఆ సార్, కబడ్డీ, ఖోఖో.
ఓ, మంచి ప్లేయర్ అనమాట.
ఓ బాగా సార్, ఇంకా పడలే సార్ మొన్న.
ఓ ఓ బెటర్.
ఆటగాడు.
సరే, ఇప్పుడు మనం మీ అందరి మెస్సుల కన్నా ముందు మనం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను కొన్ని చిన్న పేపర్లో చూపిస్తాను క్వశ్చన్స్. అది అడిగిన దానికి టకటక ఆన్సర్ చెప్పాలి, సేమ్ ఇలాగనే.
మళ్ళీ టకటక అంటే కష్టం సార్.
అది కొంచెం చిన్న ఆటలాగా ఆడదాం. ఇప్పుడు మనం చిట్టీలాట అవి ఆడుతుంటాం కదా, అలా ఇది ఒక ఆట అనుకుందాం.
ఆ సార్, అట్లా ఆ సార్, నాకు నాకు చిట్టీలు అంటే బాగా ఇష్టం సార్.
ఆ, ఓకే.
సార్.
అంతే, అదొక్కడే చేయాలి.
Very good.
Thank you.